హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ఎపిసోడ్ 26. ఆమె అతడి చేయి తన నడుముపై నుండి తీసేసింది అని విశ్వ కోపంగా సుహా నడుముపై గిల్లి ఆమె నోటి నుండి గట్టిగా ఓ అరుపు రప్పించాడు. కిల్లర్, దెబ్బలు పడతాయి నీకు చెప్తున్నా అంది సుహా. నువ్వు కొట్టినా పర్లేదు బేబీ, I want you ఇప్పుడే అంటూ ఆమెని అతడి ఒడిలో కూర్చోపెట్టుకొని రూమ్కి వెళ్దాం పదా అన్నాడు విశ్వ చాలా రొమాంటిక్గా. నేను అప్పుడే వెళ్దామన్నా బాబు, నువ్వే లేట్ చేస్తున్నావు అంది సుహా. ఇప్పుడు ఇలానే అంటావు బేబీ, రూమ్కి వెళ్ళాకే ఇక వదులు కిల్లర్ వదులు కిల్లరు అని అరిచి గోల చేస్తావు. ఈరోజు నువ్వు ఎంత అరిచినా వదలను బేబీ అన్నాడు విశ్వ. ఓయ్, నీకు భయం లేకుండా పోతుంది. అరే మనం ఎక్కడున్నామో కాస్త చూసుకో కిల్లర్ అంది సుహ. మనం ఎక్కడ ఉన్నా సరే ఇవాళ మాత్రం నిన్ను వదిలేది లేదు బేబీ, పదా అంటూ విశ్వ లేచి నిలబడి సుహాని ఎత్తుకున్నాడు. ఓయ్, నువ్వు చాలా మారిపోయావు కిల్లర్, అస్సలు నా మాట వినడం లేదు నువ్వు అని సుహ బుంగమూతి పెట్టుకొని విశ్వ బుగ్గ కొరికింది. బేబీ ఓకే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కానీ నువ్వు ఇప్పుడు చేస్తున్న దానికి డబుల్ రివెంజ్ మన బెడ్ పైన ఉంటుంది అని సుహాని భయపెట్టేశాడు విశ్వ. కిల్లర్, ఇప్పుడే టెన్షన్ పెంచకు నువ్వు నాకు అంది సుహ. అరే ఏం జరుగుతుందో నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా బేబీ అన్నాడు విశ్వ. కానీ నాకు అలా అనిపించడం లేదు కిల్లర్, ఇవాళ నువ్వు నన్ను అప్పడం చేయనిదే వదిలేలా లేవు అనిపిస్తుంది అని అంది సుహ. హహా, అది నీ ఓపిక బేబీ అన్నాడు విశ్వ. ఇంకా ఎక్కడ ఓపిక, నువ్వు ఇంకా కాసేపు అయితే తీసేస్తావు కదా అంది సుహ. విశ్వ సుహ మొహం చూసి నవ్వుతూ, నీకు ఈ పనిష్మెంట్ ఇవ్వాల్సిందేలే, లేకపోతే ఈ మధ్య నా దగ్గరికి వస్తున్నావా నువ్వు అన్నాడు విశ్వ. ఓయ్, నేనెప్పుడు నీకు దూరంగా ఉన్నాను అంది సుహ. మార్నింగ్ టైంలో బేబీ అన్నాడు విశ్వ. ఏంటి, నైట్ నుండి మార్నింగ్ వరకు నీ చేతుల్లోనే నేను ఉంటే మళ్ళీ మార్నింగ్ నీకు టైం ఇవ్వడం లేదా నేను అంది సుహ. అంటే మార్నింగ్ కూడా కాసేపు నీ టైం నాకు ఇచ్చేసావనుకో, I'm double happy అన్నమాట అన్నాడు విశ్వ. ఛీ, సిగ్గులేదు నీకు, ఇక నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళడం ఎందుకు, ఇంట్లోనే ఉండు, ఇద్దరం కలిసి బెడ్రూమ్లోనే ఉందాం 24 గంటలు అంది సుహ విశ్వ మాటలకి ఉక్రోషంగా. నీకు అలా ఇష్టమైతే అలానే చేద్దాం బేబీ, నాకు ప్రాబ్లం ఏం లేదు అని నవ్వాడు విశ్వ. అబ్బో ఆ నవ్వు చూడు ఎలా ఉందో, ఇంకా నా ఇష్టమంట అని విశ్వని చిన్నగా ఒక్కటి వేసి ఇక దించు నేను నడుస్తాను అంది సుహ. నువ్వేమంత బరువుగా లేవు బేబీ, ఇంకా నిన్ను లిఫ్ట్ చేస్తే ఏదో ఫ్లవర్స్ని లిఫ్ట్ చేస్తున్నట్టు సాఫ్ట్గా ఉంటుంది తెలుసా అన్నాడు విశ్వ.
ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు అని విశ్వ మాటలకి సుహ నవ్వుతూ ఉంది. వాళ్ళు పైకి వచ్చిన దగ్గర నుండి వాళ్ళ ఇద్దరినీ చూస్తూనే ఉన్నాడు ప్రణవ్ చాటుమాటుగా. వాళ్ళ ఇద్దరి రొమాన్స్ని చూసి అతడి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉన్నాడు విశ్వ. ఆమెను తాకిన ప్రతిసారి అతడి పిడికిలి బిగిస్తూ ఉన్నాడు ప్రణవ్. విశ్వ, సుహ ఇద్దరూ నవ్వుతూ వాళ్ళ రూమ్కి వెళ్ళి డోర్ వేసేసరికి ప్రణవ్ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు ఆ తర్వాత జరిగేది ఊహిస్తూ. ఇక అక్కడ ఉండలేక కోపంగా అతడి రూమ్కి వెళ్ళి అతడి రూమ్లో ఉన్న సామాన్లు అన్నీ విసిరేస్తూ ఉన్నాడు చాలా కోపంగా. హా సుహా సుహా, నువ్వు ఇలా చేయడానికి నేను ఒప్పుకోను. వాడితో ఎందుకు అంత క్లోజ్గా ఉంటున్నావు? నాకు నచ్చట్లేదు సుహా నువ్వు వాడితో ఉండడం అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఆ రూమ్ సౌండ్ ప్రూఫ్ అవ్వడంతో అతడి అరుపులు బయటికి వినిపించడం లేదు. వాడితో నువ్వు అలా ఉండకూడదు సుహా, నీకు వాడికి త్వరలోనే దూరం తెస్తాను నేను, నువ్వు చూస్తూ ఉండు అంటూ వాళ్ళ ఇద్దరి మధ్య బంధం తెంచేయడానికి పథకాలు రచించడం మొదలుపెట్టాడు ప్రణవ్. ఇవేవీ తెలియని సుహా విశ్వాలు ఇద్దరూ వారి లోకంలో మునిగిపోయారు. 2 గంటల తర్వాత సుహాని వదిలిపెట్టిన విశ్వ ఆమె ఎదపైన వాలడంతో సుహా అతడి జుట్టుని సవరిస్తూ, ఓయ్ కిల్లర్, నీ రూమ్ చూపించవా నాకు అంది సుహా. ఆల్రెడీ మన రూమ్లోనే ఉన్నాం కదా బేబీ, చూసేయ్ ఓ గంట సేపు, నీకు టైం ఇస్తున్నానులే అన్నాడు విశ్వం. ఆహా, గంట తర్వాత ఏం చేస్తారో తమరు అంది సుహా. చెప్పడం ఎందుకులే బేబీ, అప్పుడు చూపిస్తానులే అన్నాడు. ఇలాంటి వేషాలు వేస్తే దెబ్బలు పడతాయి చెప్తున్నా. అసలే మనం అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాం, పొద్దున్నే లేవాలి. మీరు ఇలాంటి వేషాలు వేసి నన్ను మధ్యాహ్నం వరకు ఇక్కడ పడుకునేలా చేయకండి. ఇంకొకసారి నా మీద చేయి వేశారు అనుకో బాగోదు చెప్తున్నా అంటూ బెడ్షీట్ ఒంటికి చుట్టుకుని వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చి ఆ రూమ్ చూడడం మొదలుపెట్టింది సుహా. అబ్బా, నా రూమ్లో ఏముంటుంది బేబీ, ఆ టైం ఏదో నాకు ఇవ్వచ్చు కదా అన్నాడు విశ్వ. ఇవ్వను, అస్సలు ఇవ్వను. మీరు ఎన్ని వేషాలు వేసినా నిద్రొస్తే పడుకోండి, లేకపోతే బయటికి వెళ్ళండి. ఇంకోసారి నాతో మాట్లాడారనుకోండి ఇంటికి వెళ్ళాక చెప్తాను మీ సంగతి అంది సుహా. బేబీ, ఈ మధ్యలో నువ్వు మరీ మొండిగా తయారవుతున్నావురా, తెలుస్తుందా నీకు అన్నాడు విశ్వ. నాది మొండి అయితే మీరేంటో మరి, అన్ని బుజ్జగించే పనులు కాదా? అరే నేను కూడా నిన్ను బుజ్జగిస్తున్నాను కదా బేబీ అన్నాడు విశ్వ. అవునవును, అన్నీ మీకు ఇష్టం వచ్చినట్టు చేసేసి ఆ తర్వాత బతిమలాడతారు నన్ను అంది సుహ. అబ్బా అవన్నీ కాదు బేబీ, ముందు నువ్వు ఇలా రా అని పిలిచాడు విశ్వ. నేను రాను, మీకు నచ్చితే ఇక్కడ ఉండండి, లేకపోతే బయటికి వెళ్ళండి. రోజు తమాషా అవుతుంది మీకు, చెప్తుంటే అర్థం కావట్లేదా? అరే ఓపిక ఉండొద్దా నాకు అని సీరియస్ అయ్యింది సుహ. సుహ మాటలకు కిల్లర్ బాబు చాలా డీప్గా హట్ అయ్యాడు.
దాంతో విశ్వ సుహాతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతడు కూడా వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చి ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకొని సుహాతో మాట్లాడకుండానే బెడ్ మీద ఒక సైడ్కి పడుకున్నాడు బెడ్షీట్ కప్పుకొని. మరి అది చూసిన సుహ పోనీలే ఈ ఒక్క నైట్కైనా వదిలిపెడతాడు, మళ్ళీ పొద్దున్నే బేబీ అనుకుంటూ వచ్చేస్తాడు కదా అనుకుని ఆ రూమ్ అంతా తిరిగి చూస్తూ ఉంది. వాల్ పైన విశ్వావి చిన్నప్పటి ఫోటోలు ఉండడంతో వాటిని చూస్తూ కాసేపు గడిపి తను కూడా వచ్చి బెడ్ మీద పడుకుంది. సుహ బెడ్ మీద పడుకున్నాక విశ్వ ఆమె దగ్గరికి వస్తాడనుకుంది. కానీ విశ్వ అలా రాకుండా నిద్రపోవడంతో అబ్బో కిల్లర్ గారికి బాగానే కోపం వచ్చేసినట్టుందే అనుకుని సుహ నవ్వుకుంటూ నిద్రపోయింది. మార్నింగ్ 6 గంటలకే మెలకువ వచ్చిన సుహ లేచి చూసేసరికి ఆమె పక్కన విశ్వ లేడు. సుహ బెడ్ మీద నుండి లేచి ఈ కిల్లర్ ఎటుపోయాడు ఇంత పొద్దున్నే అనుకుంటూ అత్తగారింట్లో ఉండడం వలన ముందు ఫ్రెష్ అయి వచ్చి చీర కట్టుకొని బయటికి వచ్చింది. తను కిందికి వచ్చేసరికి కూడా ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అదేంటి ఇంట్లో నన్ను ఒక్కదాన్నే వదిలేసి వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ ఇంటి నుండి బయటికి వచ్చి గార్డెన్లో చూసింది. అటువైపు నుండి మాటలు వినబడడంతో ప్రణవ్, విశ్వ, సునంద గారు, గిరిధర్ గారు కాఫీ తాగుతూ ఏవో మాట్లాడుకుంటూ ఉన్నారు అక్కడ. వీళ్ళంతా నన్ను వదిలేసి ఫ్యామిలీ ఫ్యామిలీ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నట్టున్నారు అనుకుంటూ సుహా వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ అత్తయ్య, గుడ్ మార్నింగ్ మావయ్య, గుడ్ మార్నింగ్ ప్రణవ్ అని చెప్పి విశ్వని చూసి చిన్నగా ఓ నవ్వు నవ్వింది. కానీ బాబుగారు అసలు సుహా వైపు చూడలేదు, సుహాని పట్టించుకోలేదు. సుహా విశ్వని చూసి నవ్వినా కూడా అతడు మొహం తిప్పుకొని కూర్చున్నాడు. అబ్బో కిల్లర్ గారు అలిగారే అనుకుంటూ సునంద గారి పక్కన కూర్చుంది సుహా. కొత్త ప్రదేశం కదా తల్లి, బాగా నిద్ర పట్టిందా అని అడిగారు సునంద. ఎక్కడా, రాత్రంతా మీ కొడుకు నిద్రపోనిస్తేనే కదా, ఏదో నేను సీరియస్ అయ్యేసరికి ఊరుకున్నాడు కానీ లేకపోతే ఈ టైం వరకు వదిలిపెట్టేవాడు కాదు అని ఇన్నర్లో వేసుకొని ఆ బాగానే నిద్ర పట్టింది అత్తయ్య అని చెప్పింది సుహ. అలాగే పదమ్మా టిఫిన్ చేద్దాం అన్నారు ఆవిడ. అలాగే అత్తయ్య అని సుహ అంటే, లేదు మమ్మీ నాకు అర్జెంట్ వర్క్ ఉంది, మేము ఇంటికి వెళ్ళాలి అన్నాడు విశ్వ. అయ్యో వెళ్దురులేరా మీ ఇంటికి, కానీ టిఫిన్ చేసి వెళ్ళండి అని విశ్వని బలవంతంగా ఇంట్లోకి లాక్కెళ్ళి సుహా విశ్వ ఇద్దరూ తిన్నాక వాళ్ళిద్దరికీ పట్టుబట్టలు వాళ్ళ సాంప్రదాయంలో పెట్టి వాళ్ళిద్దరినీ ఆశీర్వదించారు సునంద గిరిధర్ గారు. సుహా విశ్వ ఇద్దరూ కూడా వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని తాము ఇక వెళ్ళొస్తామని చెప్పారు. అలాగే సుహా, మీ ఆయన ఎలాగో ఎప్పుడూ ఇక్కడికి రాడు కానీ నువ్వైనా అప్పుడప్పుడు రా తల్లి ఇక్కడికి అని చెప్పారు సునంద. అలాగే అత్తయ్య అంది సుహా నవ్వుతూ. పొద్దున్నుండి సుహా విశ్వ ఇద్దరూ మాట్లాడుకోకపోవడంతో వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అనుకుంటూ అక్కడే ఉన్నాడు ప్రణవ్.
సుహా విశ్వ అక్కడి నుండి బయలుదేరేటప్పుడు కూడా మాట్లాడుకోలేదు. అదంతా చూస్తూ ఉన్న ప్రణవ్, వీళ్ళిద్దరూ ఇలాగే ఉండాలి ఎప్పటికీ, మీరిద్దరూ ఎప్పటికీ ఒక్కటవ్వకూడదు, మీ ఇద్దరిని ఇంకా దూరం చేస్తాను కదా నేను అని ఒక నవ్వు నవ్వుకొని అతడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కారులో కూడా విశ్వ మొహం ముచ్చులా పెట్టుకొని డ్రైవింగ్ చేస్తూ ఉండడంతో సుహా అతడినే చూస్తూ కూర్చున్నా కూడా విశ్వ అసలు సుహా వైపు చూడనే లేదు. ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాంతో సుహా కూడా విశ్వతో ఏం మాట్లాడలేదు. ఇద్దరూ ఇంటికి వచ్చాక సుహాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి విశ్వ వెంటనే మళ్ళీ భైరవ్తో కలిసి బయటికి వెళ్ళిపోయాడు. సుహా వెళ్తున్న విశ్వ కార్ని చూస్తూ ఇంట్లోకి వెళ్తే విశ్వ వెళ్తూ కార్ మిర్రర్లో సుహాని చూస్తూ ఉన్నాడు. ఏమైంది బాయ్, బాబీ డల్గా ఉంది అని అడిగాడు భైరవ్ అప్పటికే వాళ్ళిద్దరినీ గమనించి. ఏం లేదు భైరవ్, ఊరికేనే అని ఆ టాపిక్ అక్కడితో ఆపేశాడు విశ్వ. ఇక విశ్వ చెప్పకపోవడంతో భైరవ్ కూడా ఆ విషయం రెట్టించలేదు. ఏదో డీల్ కోసం ఆ విషయాలు మాట్లాడుతూ వెళ్ళిపోయారు. ఇక్కడ సుహా పాప ఇంట్లోకి వెళ్తూ ఉంటే తనకి శ్యామ ఎదురు వచ్చి, అక్క ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది. ఏం లేదు శ్యామ అంది సుహా వచ్చి సోఫాలో కూర్చుంటూ. మరి ఏం లేకపోతే నీ మొహం ఎందుకు అలా ఉంది? ఆ కిల్లర్ మొహం వాడు నిన్నేమైనా అన్నాడా అని అడిగింది. శ్యామ మాటలకి సుహాకి నవ్వు వచ్చి, అదేం లేదు శ్యామ, జర్నీ చేశాను కదా, కాస్త అలసిపోయాను అంతే అంది. ఓ అంతేనా, సరే అక్క, అయితే మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను లంచ్ అయ్యాక మిమ్మల్ని పిలుస్తాను, లేకపోతే మీ రూమ్కే లంచ్ తీసుకొస్తాను అంది శ్యామ. అలాగే అని సుహా రూమ్కి వెళ్ళాక శ్యామనే ఆ రోజు లంచ్ వండడంలో బిజీ అయ్యింది. సుహా రూమ్కి వెళ్ళి ఆ చీర తీసేసి డ్రెస్ వేసుకొని బెడ్పై కూర్చుంది. విశ్వ ఆమెను ఇగ్నోర్ చేయడంతో కాస్త బాధగా అనిపించింది సుహాకి. ఫస్ట్ టైం విశ్వ ఆమెను అలా ఇగ్నోర్ చేయడం. ఎంత వద్దు అనుకున్నా ఆమె కళ్ళల్లోకి నీళ్లు వచ్చేశాయి. ఇంటికి వస్తావు కదా ఏ రాత్రైనా, అప్పుడు చెప్తానులే నీ సంగతి. నేను బాగా చులకనైపోయాను కదా నీకు, అందుకే నన్ను ఇగ్నోర్ చేస్తూ వస్తున్నావు కదా, అప్పుడు ఉంటుంది నీకు అనుకుంటూ తన కన్నీళ్లు తుడుచుకుంది సుహా. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు గనక నా స్టోరీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye bye.